డాక్టర్ అందెశ్రీ అన్నకు.
జోహార్ జోహార్.
చెప్పిండు అర్థమైంది. ఇట్లా అన్నప్పుడు ఆగమనా?
వాళ్ళు చెప్తున్నారు, అప్పుడు మైక్లో అనౌన్స్ మౌనం పాటించమని చెప్తారు. అమ్మంటే పోదామా మరి? హలో హలో, అవును, డన్ సార్, డన్. మా డైరెక్టర్ సార్.
పర్లేదు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఓకే ఓకే, తల వంచగానే చెప్పేస్తాను సార్. అమర హే డాక్టర్ అందెశ్రీ అన్న, అమర హే తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు,
జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్. హలో, జోహార్ అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, అమర హే డాక్టర్ ప్రజాకవి అందెశ్రీ అన్న గారికి, జోహార్ అందెశ్రీ అన్న గారికి.
జోహార్ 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 జోహార్.
ఇది చెప్పు. సూర్య చంద్రులు ఉన్నంత వరకు అందెశ్రీ నువ్వు ఉంటావు, అందెశ్రీ నువ్వు ఉంటావు, నువ్వే అను.
ఉంటావు సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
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 సూర్యచంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటావు.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్.
జోహార్ ప్రజాకవి అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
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 జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
తెలంగాణ అమరవీరు.